Audio Jungle. Audio Jungle.
మాట్లాడమంటాడు ఒకసారి.
జమ్మికుంట పట్టణ ప్రజలకు ముందుగా దీపావళి శుభాకాంక్షలు. జమ్మికుంటలో చాలా గత సు- కొన్ని సంవత్సరాల నుంచి బాంబుల పటాకుల దుకాణం అందరం కలిసి ఒక పదిహేను నుంచి ఇరవై మంది లైసెన్స్ హోల్డర్ ప్రతిసారి బాంబుల టపాకాయల దుకాణం టెంపరరీ లైసెన్స్ హోల్డర్ పెట్టడం జరుగుతున్నది. అతి తక్కువ ధరలో పట్టణ ప్రజలందరికీ కూడా చాలా తక్కువ ధరలో ఆ, దీపావళి టపాకాయలు అందిస్తున్నాం. అలాగే మేము దానికి సంబంధించిన నియమాలు కూడా, లైసెన్సులు కానీ, దానికి సంబంధించిన ఫైర్ యాక్సిడెంట్ కాకుండా కానీ ఏం చర్యలు తీసుకున్నామో అట్టి చర్యలు కూడా అన్నీ తీసుకొని, జమ్మికుంట ప్రజలకు దూర ప్రాంతాలకు పోయే అవసరం లేకుండా ఇక్కడ వ్యాపారులు అందరూ కలిసి కూడా చాలా తక్కువ ధరకు టపాకాయలు విక్రయిస్తున్నాము. ఈ జమ్మికుంట ప్రాంతంలో కూడా మాకు సహకరించిన ప్రతి ఒక్క అధికారులకు మాకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జమ్మికుంట కాలేజీ గ్రౌండ్లో మేము ఇటు నిర్వహిస్తున్న టెంపరరీ క్రాకరీ లైసెన్స్లు అందరూ కూడా ఇట్టి వినియోగాన్ని సద్వినియోగం చేసుకొని, టపాకాయలు తీసుకొని, తగు చర్యలు తీసుకుంటూ, చిన్నపిల్లలతో జాగ్రత్తగా తగు చర్యలు తీసుకుంటూ టపాకాయలు పేల్చుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.